గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉంటేనే ప్రతి ఇల్లు ఆనందంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. అందుకే నేను ఎప్పుడు హ్యాపీగా ఉండండి అని చెప్తూ ఉంటాను. ముఖ్యంగా లేడీస్కి అయితే మీరు ఎంత హ్యాపీగా ఉంటే మీ ఇల్లు అంత ఆనందంగా ఉంటుంది. ఇలా మార్నింగ్ ఫోర్కే లేచి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ పిల్లల కోసం అయితే వంట అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మార్నింగే బాబు సిక్స్ థర్టీకి వెళ్తాను అనేసరికి నేను తొందరగానే వంట అయితే స్టార్ట్ చేసి వాడికి పాపకి పెట్టి వాళ్ళని పంపించిన తర్వాతనే మిగతా పని అయితే చేద్దామని అనుకున్నాను. ఈరోజులో ఇంట్లో పని ఏ పని కూడా చేయలేదు వాళ్ళని పంపించేంత వరకు. వాళ్ళు సెవెన్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళేంత వరకు నా పని అయితే వాళ్ళతోనే హడావిడి హడావిడే అయిపోతుంది అనమాట. ఈరోజు అయితే చపాతీ చేశాను. చపాతీ ఆలు కర్రీ అయితే చేశాను. ఈరోజు రెండు మూడు కర్రీలు అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్. కొంచెం పలుచు పులుసు చేశాను, దాంతోపాటు ఆలు ఫ్రై చేశాను. పిల్లల కోసం ఈరోజు టిఫిన్ అయితే చపాతీ అయితే చేస్తున్నాను. ఎక్కువగా చపాతీ చేస్తూ ఉంటాను అనమాట. నా వీలుని బట్టి నేను చేసుకుంటూ ఉంటాను. పిల్లలు కూడా అదే అలవాటుగా మారిపోయింది. వాళ్ళకు నచ్చినట్టుగా ప్రతిదీ చేయాలి అంటే కూడా ఓసారి టైం అనేది ఉండదన్నమాట. నా టైము ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా వాళ్ళకు సెట్ చేసి పెడుతూ ఉంటాను. ఆ ప్రతి ఒక్కదానికి అలాగే అడ్జస్ట్ అవుతూ ఉంటారనమాట. కొన్ని విషయాల్లో ఇదే కావాలని మారం చేస్తూ ఉంటారు. అప్పుడు నేను అర్థం చేసుకొని ప్రతి ఒక్కటి చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవన్నీ నా బాధ్యతలు కాబట్టి నేను ప్రేమతో చేయగలిగినప్పుడే, నా ఫ్యామిలీని హ్యాపీగా ఉంచగలిగినప్పుడే నేను చుట్టుపక్కల ప్రతి ఒక్కరిని కూడా హ్యాపీగా ఉంచగలుగుతాను అనేది నా ఉద్దేశం. అందుకే హ్యాపీగా ఉంచనికే ప్రయత్నిస్తూ ఉంటాను. నా పిల్లలతో పాటు మా దానుగాడు ఒక్కడు అనమాట. మా దాను ఉదయం లేవగానే ఖచ్చితంగా ఏదో ఒకటి వాడికి పెట్టాలి. పిల్లలకు చేసిన చపాతీ ఏది చేసినా మా దానుగాడికి వాళ్ళతో పాటు పెడితే అది కూడా తిని హ్యాపీగా ఆడుకొని ప్రశాంతంగా నిద్రపోతుందన్నమాట. వాళ్ళ ముగ్గురికి పెట్టిన తర్వాత ఇక్కడ నేను ఆలు ఫ్రై కోసం ఇక్కడ ఆలు అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆలు ఫ్రై అయితే చాలా సింపుల్గా చేస్తూ ఉంటాను. ఎందుకంటే పాపకి ఆలు అంటే చాలా చాలా ఇష్టం. రోజు పెట్టినా తింటుంది. నేనే ఆలు ఎక్కువగా తినకూడదు, ఇంకా మిగతా ఏవైనా కర్రీలు అయితే బాగుంటుంది అని చెప్పినా కానీ వినకుండా ఓసారి ఓ త్రీ డేస్ ఫోర్ డేస్కి ఒక్కసారైనా ఖచ్చితంగా ఆలు ఫ్రై చేయమని అడుగుతుంది అనమాట. అందుకే ఆలు కూడా ఎక్కువగా తీసుకొస్తూ ఉంటాం, అదే ఎక్కువగా తింటూ ఉంటుంది. మా ఇంట్లో ఎవరికి ఎక్కువగా ఇష్టం ఉండదు, పాపకే ఎక్కువ ఇష్టం అనమాట ఆలు ఫ్రై అనేది. అందుకే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఫ్రై అయితే చేసేసి వాళ్ళకి బాక్సులు కట్టించి వాళ్ళు తిని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఒకసారి ఇల్లు అవతారం ఎలా ఉందో, ఇలా ఉంటుంది అనమాట. ఈ వీళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పని అయితే మొత్తం నీట్గా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఇదంతా నీట్గా చేసేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను ముందుగా ఇలా కొంచెం టీ అయితే తాగి మిగతా పని అయితే చేసుకుందాము అన్న ఆలోచనతోనే ఇప్పుడు టీ అయితే తాగుతున్నాను. ఎందుకంటే నేను హ్యాపీగా ఉంటేనే ప్రతి పనిని హ్యాపీగా చేయగలుగుతాను అనేది నా ఆలోచన. అందుకే నేను నీరసంగా అయిపోయినప్పుడు నన్ను నేను యాక్టివ్గా ఉంచుకోవడానికి ఇలాంటి ప్రయత్నాలు అన్నీ చేస్తూ ఉంటాను. ఇలా బయట మొక్కలతో మాట్లాడుతూ, బయట ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని చూస్తూ కొద్దిసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మిగతా పని అయితే మొత్తం కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వచ్చి ఇలా దీపారాధన అయితే చేశారనమాట. చూశారు కదా, మా ఆయన కూడా నా అలవాట్లే నేర్చుకున్నారు. మనం ఏదైతే చేస్తామో అది ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ అలవాటు అవుతుంది ఫ్రెండ్స్. ఇది మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ మనం ఏది పాటించినా ప్రతి ఒక్కటి మన ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా గమనిస్తారు అనేది నా ఆలోచన. మీరు ఏదైతే పాజిటివిటీని క్రియేట్ చేసుకుంటారో అదే పాజిటివిటీ ఇంట్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నేను లేడీస్కి చెప్పేది ఒక్కటే, మీరు ఎంత హ్యాపీగా ఉంటూ మీ ఇంటిని ఎంత హ్యాపీగా ఉంచగలిగితే అంత హ్యాపీగా ఉంచండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండగలుగుతారనమాట. అదే ఇక్కడ చెప్తున్నాను. ఇప్పుడు పని అంతా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు నేను మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ మొక్కల దగ్గరికి అయితే వచ్చాను అనమాట. నాకు మొక్కలంటే పిచ్చి ఇష్టం ఫ్రెండ్స్. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఆ మొక్కలను పెంచిన తర్వాత వాటి నుంచి వచ్చిన పండ్లు కానీ వాటి నుంచి వచ్చిన పువ్వులు కానీ ఎంత సంతోషాన్ని ఇస్తాయి అంటే అది మాటల్లో చెప్పలేని అనుభూతి. ఈ పువ్వులన్నీ తీసుకెళ్ళి దేవుడికి పెట్టినప్పుడు ఇంకొక రకమైన అనుభూతి అనమాట. నాకు చాలా చాలా ఇష్టం. ఈ మొక్కకి నాకున్న అనుబంధం అయితే కొన్ని ఇయర్స్గా ఉన్న అనుబంధం. పాత ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఫ్లవర్స్ పూసేది. ఆ పూలన్నీ దేవుడికి పెట్టి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. మళ్ళీ ఆ మొక్కను తెచ్చి పెట్టుకున్నాను. ఫ్లవర్స్ అవే వస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. అలాగే ఇలా పొలాల్లో నాట్లు కూడా వేయడం కోసం పొలం మొత్తం ఇలా రెడీ చేస్తూ ఉన్నారు.
ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని చూసి కొద్దిసేపు అయినా ఆస్వాదించాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇది ఆ దేవుడిచ్చిన వరం అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కోసారి. ఇప్పుడు ఇక టిఫిన్ చేసి షాప్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇలా ఉంటాయి నా పనులు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.